Repe adivaram, అలానే అత్యంత పవిత్రమైనటువంటి చైత్ర amavasya కూడా. అయితే రేపు ఆదివారం మరియు చైత్ర amavasya. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తము రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. కనుక మర్చిపోకుండా కేవలం ఈ intloki కేవలం 5 రూపాయలతో ఈ ఒక్క వస్తువుని tecchukunte chalu. ఇక మీ సంపద అమాంతం పెరిగిపోతుంది. అంతేకాదు, ఇక లక్షలు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా తెరచుకుంటాయి. ఎందుకంటే amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తూ ఉంటాయి. amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక ఈ రోజున చేసేటటువంటి పరిహారాలు 100% కూడా మన సంపదను పెంచుతూ ఉంటాయి. మన దరిద్రాన్ని కూడా తొలగిస్తూ ఉంటాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలను, దరిద్ర బాధలను సైతం తొలగిస్తూ ఉంటాయి. అయితే ఈ పరిహారాల వల్ల మన యొక్క ఇక మనం ఈ యొక్క amavasya అనేది ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజున చేసినటువంటి పరిహారాలు అన్నీ కూడా మన దరిద్రాలను ఖచ్చితంగా తొలగిస్తాయి అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన చుట్టూ ఉండేటటువంటి ఘోరమైనటువంటి దృష్టి దోషాన్ని, దుష్టశక్తుల ప్రభావాన్ని సైతం తొలగిస్తూ ఉంటుంది ఈ పరిహారం. అంటే ఈరోజు మనం intloki ఈ ఒక్క వస్తువుని తీసుకొని వచ్చి ఈ పరిహారం చేస్తే గనక ఇక మీ దరిద్రం అనేది ఖచ్చితంగా ఒక్క నిమిషంలోనే తొలగిపోతుంది. సహజంగానే amavasya అనేది చాలా పవిత్రమైనటువంటిది. అలాంటిది amavasya ఆదివారంతో కలిసి వస్తే ఇక ఆ రోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా, ఎంతో శక్తివంతమైనటువంటిదిగా, ఆ రోజుకి ఎన్నో రకాల శక్తులు ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. అలా అనేక రకాల సమస్యలను సైతం తొలగించేటటువంటి శక్తి అనేది కేవలం ఈ ఒక్క పరిహారానికి మాత్రమే ఉంటుంది. ఈ పరిహారం వల్ల దరిద్రం అయితే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టమైతే తప్పకుండా కలిసి వస్తుంది. ఎలాంటి దరిద్ర బాధలు అయినా సరే తొలగిపోతాయి. ఘోరమైనటువంటి చెడు ప్రభావాలు సైతం తొలగిపోయి వారి చుట్టూ కూడా ఒక అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలానే amavasya రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు అనేవి ఖచ్చితంగా కూడా మన చుట్టూ మనకే తెలియకుండా మన కళ్ళ ముందు ఎన్నో రకాల చెడు అంటే శక్తులు అనేవి ఉంటూ ఉంటాయి. అవి మనల్ని జీవితంలో ఎదగనివ్వకుండా చేస్తూ ఉంటాయి. అవి మనల్ని జీవితంలో అనేక రకాల కష్టానికి కూడా గురి చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ సమస్యలు అనేవి చాలామందికి ఎక్కువైపోయి ఉన్నాయి కూడా. తద్వారా వారు జీవితంలో సంతోషంగా కూడా ఉండలేకపోతూ ఉన్నారు. వారికి డబ్బు అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం ఈ రోజుల్లో మంచిగా బ్రతకాలి అన్నా, మంచిగా జీవించాలి అన్నా డబ్బు చాలా అవసరం. ముఖ్యంగా సమాజం మనల్ని గౌరవించాలి అన్నా, నలుగురితో కలిసి మనం సంతోషంగా ఉండాలి అన్నా సరే మనకు డబ్బు చాలా అవసరం. డబ్బు అనేది లేకపోతే గనక ఈ సమాజంలో మనం సంతోషంగా ఉండలేము. డబ్బు అనేది లేకపోతే మనం జీవితంలో కూడా సంతోషంగా ఉండలేము. మనం జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అన్నా అలానే ఇక ఇలా ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున చేసేటటువంటి ఖచ్చితంగా ఈ పరిహారం కావచ్చు. ముఖ్యంగా intloki ఈ ఒక్క వస్తువుని tecchukunte chalu, ఇక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి దుష్ప్రభావాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం, చెడు శక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. అదృష్టం విపరీతంగా కలిసి వస్తుంది. మీకున్నటువంటి ఎలాంటి సమస్యలు అయినా, డబ్బుకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు అయినా సరే ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు ఏ సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. ఇక మీ ఎదుగుదలను ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. మీకు ఎలాంటి అంటే మనలో చాలామందికి చాలా రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి కదా. మనలో ప్రతి ఒక్కరికి ముఖ్యంగా ఈ రోజుల్లో డబ్బుకు సంబంధించిన సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యల వల్ల చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఎక్కువగా అయిపోవటం వల్ల తమ జీవితంలో సంతోషంగా లేకపోవటం, కుటుంబంతో కూడా సంతోషంగా కలిసిపోకపోవటం, కుటుంబంతో కూడా సంతోషంగా ఉండకపోవటం వంటివి మనం చూస్తూ ఉంటాము. ఇలా మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవటం అనేది చాలా సహజంగా మారిపోయింది. అసలు ఈ సమస్యలను మనం ఎందుకు ఎదుర్కొంటున్నాము అంటే గనక ఖచ్చితంగా మనకు ఏదో ఒక దుష్టశక్తి ప్రభావం ఉండటం వల్లే మనం ఇలా అనేక రకాల సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నాము. ఈ దుష్టశక్తి అనేది మన నుండి ఎప్పుడైతే వీడిపోతుందో అప్పుడే మనకు అదృష్టం కలిసి వస్తుంది. అప్పుడే మనం ఆరోగ్యంగా కూడా ఉంటామని చెప్పుకోవచ్చు. మరి ఈ దుష్టశక్తుల ప్రభావం నుండి మనం బయటికి రావాలి అంటే ఏ పరిహారం చేయాలి, అలానే ఏ రోజుల్లో చేయాలి అనేటటువంటిది కూడా మనకు చాలా అవగాహన ఉండాలి. ముఖ్యంగా అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం, అందులో ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున మనం ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా కూడా మన యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ అమావాస్య రోజున చేసే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి మన సంపదను పెంచుతూ ఉంటాయి. అంతేకాదు, ఆదివారంతో కలిసి వచ్చినటువంటి రోజుల్లో మనం ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన దరిద్రం తొలగిపోతుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి సమస్యల నుండి కూడా విముక్తి అనేది ఖచ్చితంగా లభిస్తుంది. కనుక మన చుట్టూ అనేక రకాల సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యను మనం తొలగించుకోవాలి అంటే మర్చిపోకుండా రేపు ఆదివారం రోజున intloki ఇది ఒక్కటి తెచ్చుకొని దానితో ఈ పరిహారం చేయండి. ఇక ఖచ్చితంగా కూడా మీ యొక్క సంపద అనేది పెరుగుతుంది, మీ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా సరే అవన్నీ కూడా 100% తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోయి మీకున్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీ యొక్క చెడు శక్తి ఏదైతే ఉందో, మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తి ఏదైతే ఉందో ఆ చెడు శక్తి, ఆ చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక వాటికి ఉన్నటువంటి అన్ని రకాలంటే మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉంటాయో అవన్నీ కూడా తొలగించటంలో ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య పవిత్రంగా భావించబడుతుంది. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలలో చాలా ముఖ్యమైనటువంటి పరిహారం ఇది. అయితే ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజున వేప చెట్టు దగ్గర నిమ్మకాయను పడవేయాలి. ఇది ఎలా అంటే గనక మన ఇంటికి దృష్టిని తీయాలి. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి, మనకే తెలియకుండా ఎన్నో దృష్టి దోషాలు ఉంటాయి, అలానే ఎన్నో దుష్ట శక్తులు కూడా ఉంటాయి. కనుక ఈ రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన చుట్టూ ఉండే దుష్ట శక్తులను, దృష్టి దోషాలను తొలగిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో మనం చేస్తున్నటువంటి ఈ పరిహారానికి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే intloki మనం అంటే నిమ్మకాయ అనేది ఎంతటి శక్తివంతమైనటువంటిదో మన అందరికీ తెలిసినది. నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ముఖ్యంగా మన చుట్టూ ఏవైతే దరిద్రాలు ఉన్నాయో వాటిని తొలగిస్తూ ఉంటుంది. ఇక నిమ్మకాయతో ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ఒక బాగా పండిన నిమ్మకాయను తీసుకోవాలి. తర్వాత ఆ నిమ్మకాయను అంటే ఇంటికి దృష్టిని తీసి ఆ తరువాత ఆ నిమ్మకాయను వేప చెట్టు దగ్గర పడవేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ఘోరమైనటువంటి దృష్టి దోషాల నుండి కూడా మనం బయటపడుతూ ఉంటాము. దుష్టశక్తుల చెడు ప్రభావం సైతం తొలగిపోయి మనకు అదృష్టమైతే కలిసి వస్తుంది. సమస్త పాపాలు, దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనకు అంటే మనం ఏదైతే కోరుకుంటున్నామో అది కోరుకున్నది కూడా జరిగి తీరుతుంది. ఇక ఇలా నిమ్మకాయను వేప చెట్టు దగ్గర పడవేయాలి. ఇక దీనితో పాటు intloki రేపు ఆదివారంతో కలిసి వస్తున్న అమావాస్య రోజు ఒక నిమ్మకాయను తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్నటువంటి ఒక నిమ్మకాయను లేదా ఒక ఉప్పు, దొడ్డు ఉప్పు, నిమ్మకాయను intloki తెచ్చి దానితో మనం చెప్పినట్టుగా ఇంటికి దృష్టిని తీసి పడవేయాలి. అలానే దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది అని మన అందరికీ తెలిసినదే. ఇక ఈ దొడ్డు ఉప్పుతో మనం ఈ పరిహారం చేస్తే గనక సమస్యలు తొలగిపోతాయి. ఇక దొడ్డు ఉప్పుని intloki తీసుకొని వచ్చి తరువాత మనం దొడ్డు ఉప్పుని intloki తెచ్చిన తర్వాత ఆ ఉప్పుని మనం ఒక బౌల్లో పోయాలి. అంటే మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోయాలి. అలా పోసిన తర్వాత ఆ ఉప్పుని మనం ఎవరు తొక్కని ప్రదేశంలో, అంటే ఎవరు చూడకుండా, ఎవరి కాలి కూడా తగలకుండా ఉన్నటువంటి ప్రదేశంలో మనం ఆ ఉప్పుని పెట్టాలి. తరువాత ఆ ఉప్పుని మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేవగానే తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఇలా అమావాస్య రోజు, ముఖ్యంగా రేపు ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే గనక ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఘోరమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా మనకు దొడ్డు ఉప్పు అనేది ఎంతటి ప్రత్యేకమైనటువంటిదో మనందరికీ తెలిసినదే. దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే మీ చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా రేపు అమావాస్య రోజున దొడ్డు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. దరిద్రాలు పూర్తిగా కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకొని ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఈరోజు intloki కేవలం 5 లేదా 10 రూపాయలతో దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకొని మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా కోట్లు సంపాదించేటటువంటి స్థాయికి ఎదుగుతారు. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం అమావాస్య రోజున intloki ఏ వస్తువు తెచ్చుకోవాలి, ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.